ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఆదివారం సూర్యదేవునికి అంకితం చేయబడింది. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవించవచ్చు. అయితే మనలో చాలామందికి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. అలాగే మరికొంతమందికి భూములు కొనాలనే ఆశ ఉంటుంది. మరికొంతమంది బంగారం కొనాలనుకుంటారు. కానీ ఆర్థిక స్తోమత లేక డబ్బు ఇబ్బందుల కారణాల వల్ల ఇవేమీ కొనలేకపోవచ్చు. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని, ఒక స్థలం కొనుక్కోవాలని, బంగారం కొనాలని అనుకుంటున్నారో అలాంటి వాళ్లందరూ ఆదివారం రోజున బెల్లంతో ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే చాలు, ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం లభిస్తుంది. ఒక్కసారి గనుక మన జాతకంలో సూర్యుడు బలపడితే చాలు, మన సంకల్పం ఏదైనా సరే అది ఖచ్చితంగా నెరవేరిపోతుంది. కాబట్టి ఏదైనా ఒక ఆదివారం రోజున మీ ఇంట్లో మైలు లేనప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా బెల్లంతో పరిహారం చేసి చూడండి. 6 నెలలు తిరగకుండానే మీకు ఏదో విధంగా ఊహించలేనంత డబ్బు సమకూరుతుంది. ఇల్లు కట్టుకునే అవకాశాలు, భూములు కొనే అవకాశాలు సుసంపన్నంగా లభిస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదివారం రోజున ఈ శక్తివంతమైన పరిహారం చేయాలంటే ముందుగా మీకు దేవుని ఆశీర్వాదం ఉండాలి. కాబట్టి ఆదివారం రోజున ఉదయం పూట ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంటి బయటకు వచ్చి సూర్యుడిని చూస్తూ సూర్యదేవునికి నమస్కారం చేయండి. ఈ విధంగా సూర్యునికి నమస్కారం చేసుకున్న తర్వాత ఒక పావుకిలో బెల్లం ముక్కను తీసుకుని ఇప్పుడు ఈ బెల్లంపైన మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను ఈ బెల్లంపైన రాయాలి. కాటుకతో కాని కుంకుమ తిలకంతో కాని రాయండి. ఉదాహరణకు మీరు ఒక సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటే ఆ బెల్లం మీద అదే రాయండి. మేము ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాము అని రాయండి. ఇలా మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరికను బెల్లం మీద రాయండి. ఇలా రాసిన తర్వాత ఈ బెల్లాన్ని మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేయండి. మీరు రాసిన కోరిక త్వరగా నెరవేరాలని దేవునికి నమస్కారం చేసుకోండి. తర్వాత మీ పూజ గదిలో ఉన్న ఈ బెల్లం ముక్కను తీసి ఏదైనా చెట్టు దగ్గర ఒక గొయ్యి తీసి అందులో ఈ బెల్లం ముక్కను పాతిపెట్టండి. ఈ విధంగా బెల్లం ముక్కను పాతిపెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. మీ ఇంటి దగ్గర చెట్లు లేకపోతే మీ ఇంట్లో పూలకుండీలు ఉన్నా సరే అక్కడ కూడా బెల్లం ముక్కను పాతిపెట్టొచ్చు.
ఏదైనా ఒక ఆదివారం రోజున ఈ విధంగా బెల్లంతో పరిహారం చేస్తే చాలు, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. దీని వెనక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. మనం పాతిపెట్టిన బెల్లం ముక్కను భూమిలో ఉండే పురుగులు, చీమలు, అలాగే సూక్ష్మజీవులు ఈ బెల్లం ముక్కను కొన్ని నెలలపాటుగా ఆహారంగా స్వీకరిస్తాయి. దీనివల్ల మనకు పుణ్యఫలితం లభిస్తుంది. ఆ పుణ్య ఫలితం వల్ల మన సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. బెల్లంతో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే మీరు ఇంట్లో పూజలు చేసేటప్పుడు కూడా దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదిస్తే చాలు, మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే ఆ వెంకన్న కృప మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. అష్టైశ్వర్యాలు మీ ఇంటికి వరిస్తాయి. పెళ్లైన ప్రతి స్త్రీ సుమంగళిగా ఉండాలని, తన భర్త బాగా సంపాదిస్తూ నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటుంది. అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే 2 యాలకులను పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేయడం వలన మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి లభిస్తుంది. అలాగే మనలో చాలామంది డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివారు ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే ఒక రూపాయి బిళ్లను వేసి మూటలాగా కట్టండి. ఈ మూటని మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఈ మూటను తీసుకెళ్లి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో ఇక మీ జీవితంలో డబ్బు సమస్యలే ఉండవు. ఒక్కోసారి మన ఇళ్లలో సడన్గా నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా శుభసూచకమని అర్థం. ఇంట్లో నల్ల చీమలు ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లో దేవతలు నివసిస్తున్నారని అర్థం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం బెల్లం పొడిని వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే గుడిలో ఉన్న బ్రాహ్మణులకు ప్రతి పౌర్ణమి రోజున 1 కేజీ బెల్లంని దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. బ్రాహ్మణులకు దానం చేయలేనివారు శుక్రవారం రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలకు మీరు నైవేద్యం పెట్టినట్టే. అలాగే ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే 2 తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి.
పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ఈ బెల్లం నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇంట్లో ఉన్నవారికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. అయితే విశేషమైన ధనలాభం కోసం ప్రతి మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో చిన్న బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. చాలామంది తమ ఇంటికి నరదృష్టి తగలకుండా ఉండాలని దిష్టి యంత్రాలను కడుతూ ఉంటారు. కాని అవన్నీ కట్టినంత మాత్రాన ఫలితం ఏమీ ఉండదు. అలాంటివారు ఒక ఎర్రని వస్త్రంలో పావుకిలో బెల్లం వేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.